Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే చెప్పింది. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం ద్వారా పదిహేడు విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలో రేపటి నుండి జమ చేయబోతుంది. మొదటగా ఈ డబ్బులు అనేది కూడా ఈ జిల్లాల వారీగా ఈ రైతుల ఖాతాలో డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. చాలామంది రైతులైతే నిర్లక్ష్యం చేస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఇలా చేశారంటే మీ యొక్క ఖాతాలో డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. నిర్లక్ష్యం అయితే చేయకుండా చెప్పినట్లు ఖచ్చితంగా చేసినట్లయితేనే పదిహేడు విడతకు సంబంధించి రెండు వేల రూపాయలు అనేది కూడా మీ యొక్క ఖాతాల్లో కూడా జమ అవడం జరుగుతుంది. అలాగే పెండింగ్ అమౌంట్ అనేది కూడా రైతుల ఖాతాలో కూడా జమ చేస్తున్నారు. పూర్తి వివరాలు అనేది కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోస్ని చాలామంది చూస్తున్నారు కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. పీఎం కిసాన్ పదిహేడు విడతకు సంబంధించి ఎవరైతే రైతులు ఎదురు చూస్తున్నారో ఆ రైతులందరికీ కూడా అదిరిపోయే శుభవార్తనే చెప్పుకోవాలి. ఎందుకంటే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం ద్వారా పదిహేడు విడతకు సంబంధించి రెండు వేల రూపాయలు అనేది కూడా నేరుగా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు జిల్లాల వారీగా అయితే జమ చేయడం జరుగుతుంది. మొదటగా ఏ నుంచి జెడ్ వరకు ఏ జిల్లాలు అయితే వస్తాయో ఆ జిల్లాల వారీగా వారం రోజుల పాటు ఈ డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలో కూడా జమ చేస్తారు. కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెట్టాను. ఆ లింక్ అనేది కూడా మీరు ఓపెన్ చేశారంటే మీకు వివరాలు అనేవి కూడా అక్కడ కనిపిస్తాయి. అలా కనిపిస్తున్న వారందరి ఖాతాలో కూడా పదిహేడు విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. అలాగే పదహారు విడతకు సంబంధించి ఎవరైనా ఇంకా డబ్బులు అనేది కూడా పొందినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈకేవైసీ అనేది కూడా అప్డేట్ చేసుకోండి. డబ్బులు అనేది కూడా మరలా అయితే మీ యొక్క ఖాతాలలో కూడా జమ అవడం జరుగుతుంది. నిర్లక్ష్యం అయితే చేయకండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకోండి. ఈకేవైసీ ఎవరైతే కంప్లీట్ చేస్తారో వారి ఖాతాలో మాత్రమే డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి.